మంచిర్యాల జిల్లా కేంద్రం ఎన్జీఓస్ బిల్డింగ్ సాయి చంద్ర ఫంక్షన్ హాల్లో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు జన్మదినం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఆటోనగర్ అసోసియేషన్ వారిచే మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు ఆటోనగర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, జిల్లా రక్తనిధి కేంద్రంలో రక్తనిధులు గణనీయంగా తగ్గిపోవడంతో రక్తనిధులను పెంచడానికి గౌరవ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుని కలిసిన వెంటనే ఆయన తన జన్మదినం సందర్భంగా పలుచోట్ల రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని కోరడంతో ఈరోజు ఆటోనగర్ అసోసియేషన్ వారు ముందుకు వచ్చి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో సాయి చంద్ర ఫంక్షన్ హాల్లో ఎన్జీఓస్ బిల్డింగ్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు లక్షెట్పేటలో, తరువాత 21న మంచిర్యాలలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, ఆటోనగర్ అసోసియేషన్ సభ్యులు, మంచిర్యాల లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. గౌరవ అధ్యక్షులు వి ప్రకాష్, ముఖ్య సలహాదారుడు ఎం వెంకటేశ్వరరావు, అధ్యక్షులు K Chandramouli, general secretary P రాము, కోశాధికారి L Srinivas, organising secretary Srinivasachari, joint secretary SK Rafi మరియు ఇతర ఆటోనగర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి పుట్టినరోజు 21/9/2025 ఆదివారం. దాన్ని సందర్భంగా పురస్కరించుకొని ఆటోనగర్ అసోసియేషన్ వారు ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో బాగా రక్త నిల్వలు చాలా చాలా తక్కువ ఉన్నాయని ఎమ్మెల్యే గారిని కలవంగానే వారు ఇమ్మీడియట్ గా స్పందించి ఈరోజు ఆటోనగర్ అసోసియేషన్ తరఫున, తర్వాత రేపు కాలేజెస్ తరఫున, ఎల్లుండి లక్షెట్టిపేటలో, మరి ఆదివారం రోజు మంచిర్యాలలో క్యాంపులు నిర్వహించి తలసీమియా సికిల్ సెల్ పేషెంట్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్స్ కానీ సమృద్ధిగా రక్తం ఇచ్చే విధంగా వారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఈరోజు ఆటో నగర్ గౌరవ సభ్యులందరూ కూడా ఇక్కడ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తద్వారా ప్రతిసారి ఎప్పుడైతే బ్లడ్ బ్యాంకులో రక్త నిల్వలు తక్కువ ఉన్నాయని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాగానే వారు కనివిని ఎరగని విధంగా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేసి ఒక రికార్డు, ఆదిలాబాద్ డిస్టిక్లో రికార్డు వచ్చే విధంగా ప్రతిసారి వారు రక్తదాన శిబిరాలు నిర్వహించి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో ఉన్నటువంటి తలసీమియా, సికిల్ సెల్ బాధితులను గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ కానీ, గర్భిణీ స్త్రీలు కానీ వీళ్ళందరినీ కూడా వారు ఆపద్ బాంధవుల లెక్క ఆదుకుని ఒక మంచి సేవ చేసే కార్యక్రమాన్ని మాకు అందిస్తున్నందుకు వారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆటోనగర్ అసోసియేషన్
రోజు మన మంచిర్యాలలో గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మరియు ఇతర ప్రైవేట్ హాస్పిటల్లో కానీ రక్తం కొరత బాగా ఏర్పడిందని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ఈ మన మంచిర్యాల ఆటోనగర్ సభ్యులందరం కలిసి ఈ యొక్క మహా మెగా రక్తదానం మేళాన్ని, శిబిరాన్ని నిర్వహించి ఎంతో మంది ఈ తలసేమియా వ్యాధిగ్రస్తులకి రక్తం నిల్వ ఉంది, రక్తం కొరత ఉంది కాబట్టి మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టి అందరికీ కూడా రక్తదానంతో ఎంతో సహాయం చేయాలని చెప్పేసి పెద్ద మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మన మంచిర్యాల ఆటోనగర్ సభ్యులు మరియు మా తోటి సోదరులు కానీ, లారీ ఓనర్స్ కానీ మరియు ఇతర కాలనీ వాసులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా వారి వారి సహాయం చేసి రక్తదానం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మన పెద్దలు గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారి పుట్టినరోజుకి అంకితం ఇస్తున్నాము. ఐక్యత! ఆటోనగర్ కార్మికుల ఐక్యత! జై బిఎస్ఆర్!
ఈరోజు మంచిర్యాల ఆటో నగర్ అసోసియేషన్ తరఫున మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన గౌరవ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారి బర్త్డే 21 రోజులు ఉన్న సందర్భంలో ఈ రోజు, ఎందుకంటే ఒకే రోజు అందరు ఇచ్చిన కుదరదు కాబట్టి మేము ముందే ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ప్రారంభం ఉంటుంది. వారి జన్మదిన వేడుకలు వారం రోజులు జరపాలనే ఉద్దేశంతో వారు ఆదేశాలు ఇచ్చినారు. వారి ఆదేశాల మేరకు మా ఆటో నగర్ సభ్యులందరూ దాదాపు 80 మంది ఆటో మనం రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. దీని కార్యక్రమానికి పాల్గొన్న మా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు రావడం జరిగింది, ఇక్కడికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీన్ని వాస్తవానికి ఏంటంటే మనకు చాలా మందికి రక్త నిల్వలు లేవనే ఉద్దేశంతో మా ఆటో నగర్ ఇది రెండోసారి నిర్వహించడం జరిగింది ఆటో నగర్. ఎందుకంటే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని వారు మాకు ఆటో నగర్ 30 సంవత్సరాల కల నెరవేర్చినారు. వారు ఏంటంటే ఆటో నగర్ ఇచ్చి వారు చేసినందుకు వారికి ఏదో మన ఉడతపత్తిగా వారు చెప్పిన విధంగా మేము ఫాలో అవ్వడం జరిగింది. ఎందుకంటే.